మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలబడి. ఇది 25వ వచనం. ఈ 25వ వచనంలో దేవుడు మనతో మాట్లాడే కొన్ని మాటలు మనం విందాం. ఈ వచనం ఏం చెప్తుంది మనకి? 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఉండెను. ఆమె పేరేంటి? ఈమె గురించి 3 సువార్తలు రాయబడింది. రాయబడిన ప్రతి చోట కూడా ఈమె ఇంట్రడక్షన్ ఏంటంటే, ఈ సిచ్యువేషన్ రాస్తున్నప్పుడు వాళ్ళందరూ బిగించేసిన విధానం ఏంటంటే, 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఉండెను. పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఈమెను ఎలానే ఇంట్రడ్యూస్ చేశాడు? లేదంటే ఒక స్త్రీ ఉండెను అని చెప్పుకుంటూ వెళ్ళి ఆమెకు ఈ రోగము ఉండెను అని చెప్పుకుంటూ వెళ్ళలేదు. 3 సువార్తల్లో కూడా మీరు చూడండి, 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఈ విధంగానే పరిశుద్ధాత్మ దేవుడు ఈమెను ఇంట్రడ్యూస్ చేయడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఎందుకు? ఒక విషయం చెప్పనా, దేవుణ్ణి మనము ప్రకటించాలి. కానీ 2024 సంవత్సరాల నుంచి 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి ఆయన చెబుతున్నాడు. ప్రపంచమంతా 2024 సంవత్సరాల నుంచి ఏం చెబుతున్నాడు చూడండి. ఆమెకు ఏదైతే వీక్నెస్ ఉందో ఆ వీక్నెస్ ఎలా మారిపోయింది? ఎలా మారిపోయిందంటే, ఇప్పుడు చూడండి, ఒకవేళ మనందరం పరలోకం వెళ్ళామనుకో, పరలోకంలో అపోస్తలుడైన పౌలు ఉంటాడు, అబ్రాహం ఉంటాడు. అలాగే మనం చెప్పుకున్నట్టుగానే 12 ఏళ్ల రక్తస్రావం గల స్త్రీ ఉంది కదా, ఎక్కడ మార్కు సువార్తలో లేదా మత్తయి సువార్తలో లూకా సువార్తలో ఆమె ఎక్కడుంది? అది ఇప్పుడే మాట్లాడొచ్చాను, అక్కడ ఉంది అని మనం ఆమె వీక్నెస్తోనే ఆమెను ఫైండ్ అవుట్ చేస్తాం. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు రక్తస్రావం కలిగిన స్త్రీ 3 సువార్తలు కూడా ఎందుకు ఈమెను ఇలానే ఇంట్రడ్యూస్ చేశారు? ఎందుకు ఈమెను ఇలానే ఇంట్రడ్యూస్ చేశాడంటే, ధర్మశాస్త్రంలో లేఖనాలు చెప్పబడుతున్నాయి. ఏం చెప్పబడుతున్నాయి? ఏమి చెప్పబడుతున్నాయంటే, యేసయ్య మన రక్షకుడు భూమి మీదకి దిగిరాలేదు, భూమి మీదకి దిగిరాలేదు. మన వ్యాధిలోనికి, మన శాపంలోనికి, మన పాపంలోనికి ఆయన దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చాడు. సో నీ వ్యాధిలోనికి, నా పాపంలోనికి, నా బంధకాలలోనికి ఆయన దిగి వచ్చాడు. ఆయనే భరించడానికి దిగి వచ్చాడు. సో నా వ్యాధిలోనికి ఆయన దిగి వచ్చాడు కాబట్టి ఇప్పుడు నా వ్యాధిలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. నా వ్యాధిలో యేసయ్య ఉన్నాడు కాబట్టి ఇప్పుడు సాతాను అనుకుంటుంది, అమ్మ వీడికి వ్యాధిచ్చి బంధించాను, లేదా వీడికి ఒక బంధకం ఇచ్చి, లేదంటే ఒక ఎడిక్షన్ ఇచ్చి వీడిని బంధించాను, వీడికి బంధకాలు ఇచ్చాను అని సాతాను అనుకుంటున్నాడు. ఏదైతే బంధకం నాకు ఇచ్చాను అనుకుంటున్నాడో వాడికి తెలియదు, నా బంధకాల్లోనికి నా తండ్రి దిగొస్తాడు. నా తండ్రి దిగి వచ్చి నా బంధకాల్లోనికి నా వీక్నెస్ని, నా వ్యాధిని నాకు మహిమగా మార్చేస్తాడు. ఏదైతే నేను వీక్నెస్ అని నేను బాధపడుతున్నానో అదే నాకు గుర్తింపైంది, నాకు ఘనతకు కారణమైంది నా వ్యాధి, నా వీక్నెస్. అలాగే ఎవరు చేశారంటే నా తండ్రి చేశాడు. ఇక్కడ ఎందుకు ఈమెను ఎలానే ఇంట్రడ్యూస్ చేస్తున్నారంటే ఆయన చెప్పకనే చెబుతున్నాడు, whatever weakness you have, నాకు ఏదైతే వీక్నెస్ ఉందో దానిలోనికి ఆయన దిగి వచ్చి దాన్ని ఘనతగా మారుస్తున్నాడు. ఒక విషయం చెప్పనా, నాకు కలిగి ఉన్న వీక్నెస్ దేవాది దేవునికి, ఆయన మహిమకు, ఆయన నామానికి ఘనత కలుగులాగిన నా వీక్నెస్ కూడా ఉపయోగపడుతుందా? నా స్ట్రెంగ్త్, నాకున్న సామర్థ్యము కాదు, ఆయన మహిమకు, ఆయన నామమునకు ఘనత కలుగులాగిన నా వీక్నెస్ కూడా ఒక కారణమవుతుందా? అమ్మో, అది ఎంత ఉన్నతం! నా వీక్నెస్ ఆయన మహిమకు కారణమగుటకు ఎలా? నేనేం చేశానని? లేదు లేదు లేదు, నీ వీక్నెస్లోనికి, నా వీక్నెస్లోనికి ఆయన దిగొచ్చాడు. ఆయన దిగొచ్చాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడికి ఇష్టమైంది ఈ వీక్నెస్ని ఘనముగా చూపించుటకు. ఇప్పుడు 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ నువ్వేనంటే ఆమె అయ్యో అయ్యో నన్ను అలా పిలవద్దు అని అనదు. ఆమె జన సమూహంలో నా వస్త్రము ముట్టింది ఎవరంటే నేనే ప్రభువా అని తన ప్రభువు కొరకు ఒక అడుగు ముందుకేసి ఆమె బయటకు వచ్చింది. అప్పుడు ఆమె ఒక్కడుగేసింది. కానీ 2024 సంవత్సరాల నుంచి ప్రతి చర్చిలో ఆమె కొరకు 2024 సంవత్సరాల నుంచి ఆయన అడుగులు వేస్తూనే ఉన్నాడు. ప్రతి చర్చిలో, ప్రతి స్టేట్లో, ప్రతి కంట్రీలో, బైబిల్ ఉన్న ప్రతి చోట ఆమె గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆ రోజు ఇలా జరిగింది. ఆ రోజు ఆమెకు తెలుసా, ఆమె అనుకుంది ఒక్క అడుగేసాను అనుకుంది జనసమూహం మధ్యన. కానీ ఆయన వేస్తున్నాడు. నీ గురించి నా గురించి నువ్వు నేను చెప్పుకోవడం కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటించాలి, దేవుడు కనపరచాలి, దేవుడు చాటి చెప్పాలి. అది కదా మహిమ, అది కదా ఉన్నతమైన జీవితము. ఇక్కడ ఆమెది వీక్నెస్సే, 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ అనేది వీక్నెస్సే. కానీ ఆ వీక్నెస్లోనికి యేసయ్య దిగొచ్చాడు కాబట్టి నీ వీక్నెస్ నా వీక్నెస్ ఇంకా అది వీక్నెస్ కాదు, అది బలమైంది, అది బలమైంది. అందుకని మన వీక్నెస్ కూడా ఆయన మహిమకు కారణమగుటకు మన వీక్నెస్ ఒక రీజన్గా ఉంది. అది ఎంత ధన్యత! దేవుడు ఆమెను ఎందుకు 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీగానే ఇంట్రడ్యూస్ చేశాడు?
ఎందుకు ఇంట్రడ్యూస్ చేశాడంటే ఆయనకు తెలుసు ఆ రోగము, ఆ వ్యాధి ఏదైతే ఉందో మహిమగా మారబోతుంది. సో ఆ వ్యాధిలోనికి ఆ సృష్టికర్త దిగి వస్తున్నాడు, దిగి వచ్చాడు. ఆయన భూమి మీద కాదు, వ్యాధిలోనికి దిగి వస్తున్నాడు అని ఆయన చెప్పకనే చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడికి ఈమెను ఎలా ఇంట్రడ్యూస్ చేయడానికి ఆయనకి ఇష్టమైంది. 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె పేరేంటి? పేరు లేదు, ఇదే పేరు అయిపోయింది ఆమెకి. ఎందుకంటే అది మహిమగా మార్చబడింది, మహిమగా మార్చబడింది. ఆమెలాగే మన వ్యాధి, మన బాధ సమస్తంలోనికి ఆయన దిగివచ్చి దాని నుంచి మనం విడుదల పొందుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఈమెలాగే కేవలము నమ్మకం ఉంచితే చాలు, నమ్మితే చాలు. అబ్రహాము నమ్మాడు, నీతిగా ఎంచబడింది. నువ్వు నేను నమ్మితే అది కూడా మనకి నీతిగా, మనకు పరిశుద్ధతగా, మనకు మహిమగా దేవుడు ఎంచుతాడు. కేవలం మన నమ్మకముతోనే పని. సమస్తమును ఆయన సంపూర్ణం చేశాడు. నువ్వు నమ్మిన యెడల ఆయన మహిమను చూస్తావు. ఇక్కడ ఈమె ఆయన మహిమను చూసింది. దేవుడి కొద్ది వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, కృప చూపించండి. ఈ యొక్క వాక్యము ఎంతమంది అయితే వినుచున్నారో వారందరిలో ఫలింపచేయమని, కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.